నమస్తే, nigha news కి స్వాగతం. అల్లూరి జిల్లా జీకి వీధి మండలం సిగినాపల్లి కొండపై గత వారం రోజుల నుండి అధికారులు కళ్ళు కప్పి చింతపల్లికి చెందిన కొందరు రంగురాళ్ల వ్యాపారులు గిరిజనులకు మద్యం బాటలో బిర్యానీ ప్యాకెట్లు సరఫరా చేసి కోట్ల విలువ చేసే రంగురాళ్లు తవ్వించారని సమాచారం. ఎంతో రిస్క్ చేసి ఎత్తైన పర్వత శిఖరంకు వెళ్లి రంగురాళ్లు తవ్వి పట్టుకొని వస్తే వారి వద్ద నుండి లక్షల్లో విక్రయించి వ్యాపారులు మాత్రం కోట్ల లావాదేవీలు చేసినట్లు మండలంలో ప్రచారం సాగుతోంది. విషయం తెలుసుకున్న చింతపల్లి డిఎఫ్ఓ నరసింగరావు రంగురాళ్ల వ్యాపారం చేస్తున్న అనుమానితులను ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. రంగురాళ్ల తవ్వకాలకు పాల్పడుతున్న ఎంతటి వారినైనా విడిచిపెట్టేది లేదని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని రంగురాళ్ల క్వారీ నిలుపుదల చేయడం మా బాధ్యతని, ఈ విషయం జిల్లా ఎస్పీకి తెలియపరిచి పోలీస్ ఫోర్సుతో పూర్తి స్థాయిలో కట్టడి చేస్తామని డిఎఫ్ఓ నరసింగరావు మీడియాతో అన్నారు.
మొన్ననే వచ్చింది, సోమవారం రోజే అక్కడ వచ్చింది.
Okay sir.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి ఫారెస్ట్ డివిజన్ పరిధిలో రంగురాళ్ళ తవ్వకాలకు సంబంధించి గతంలోనూ ఇక్కడ కొన్ని ప్రధానమైన ప్రదేశాలు ఉన్నాయి. ప్రధానంగా గుర్రాలగొంది, సిగనాపల్లి, సత్యవరం, ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మొత్తానికి ఇప్పటి వరకు అయితే మేము ఐడెంటిఫై చేయడము ఇప్పటికి ఒక 7-8 ప్లేసులు ఐడెంటిఫై చేసాము. ఏవైతే ఆల్రెడీ అంతకుముందు కొన్ని ఇష్యూస్ అయ్యి కోర్టు కేసులు అన్నీ నడిచి ముద్దాయిలు కొన్ని కేసులు మామూలుగా ఇక్కడ చేస్తున్నటువంటి గిరిజనులు కూడా చచ్చిపోవడం జరిగింది. ఒక నలుగురు చచ్చిపోవడం జరిగింది. తర్వాత అది ఇష్యూ అయిన తర్వాత మామూలుగా పోలీసులు, ఫారెస్ట్ వాళ్ళంతా కలిసి జాయింట్గా దాన్ని కర్టైల్ చేయడం జరిగింది.
ప్రధానంగా సిగనాపల్లిలో బేస్ క్యాంప్ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. అదేవిధంగా తవ్వకాలకు సంబంధించి, అంటే దీన్ని ర్యాట్ హోల్ మైనింగ్ అంటాము. ఈ ర్యాట్ హోల్ మైనింగ్ని ఆపి సెమీ ప్రీషియస్ స్టోన్స్ అంటే రంగురాళ్ళు అంటాము. వీటికి సంబంధించి వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి కొంతమంది ప్రధానంగా వీళ్ళు నడిపిస్తున్నటువంటి, వెనుకుండి నడిపిస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్లేన్స్లో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి శిక్ష పడాలి అనే ఉద్దేశంతోనే మా యాక్టివిటీస్ అన్ని చేయడం జరిగింది. దీన్ని చేస్తున్నాము. ప్రతి సంవత్సరం వర్షాలు పడే సీజన్ ముందులోనే ఇక్కడ తవ్వకాలకి అనేది వెళ్ళడం అనేది గిరిజనులు, తర్వాత కొంతమంది వెనక నుంచి నడిపించేటువంటి ప్లేన్స్కి సంబంధించిన గిరిజనేతలు ఉన్నారని చెప్పనేది మాకు అందిన సమాచారం. సో అందరికీ త్వరలోనే ఎవరెవరైతే ఉన్నారో పాత కేసులో ఉన్న వాళ్ళు, అనుమానితులు మొత్తానికి అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము చెప్పే మా సూచన, ఈ రంగురాళ్ళ తవ్వకం అనేది చాలా ప్రమాదకరమైన విషయము. గతంలో కూడా ప్రాణాలు కోల్పోయిన విషయాలు ఉన్నాయి. దీనికి సంబంధించినంత వరకు Andhra Pradesh forest act, wild life protection act, forest యాక్ట్లు దానికి సంబంధించిన ఈ సెక్షన్స్ కూడా చాలా కఠినంగా ఉన్నాయి. మినిమం 7 సంవత్సరాలు మించిన అంటే కాగ్నిజబుల్ కేసు, దానికి సంబంధించినటువంటి ఆ కేసు అనేది నాన్ బెయిలబుల్ అవుతుంది. ఆ కేసెస్.